Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹40 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ తెలుసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹170 to ₹230 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు, ₹250 వడ్డీపల్లి 15 KG box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹200 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 210 రూపాయలు, ₹210 చింతామణి 14 KG box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.